సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూల విషయంలో ఇష్యూ నడుస్తోంది, అందరికీ తెలిసిందే. కోట్లాది మంది హిందూ భక్తులకు సంబంధించినటువంటి మనోభావాల ఇష్యూ ఇది. సో అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎవరు చేశారు, ఇవన్నీ కాసేపు పక్కన పెడితే జరిగినటువంటి సంఘటనని ఎలా అసలు దాని నుంచి బయటపడాలి, అదంతా ఇన్ని సంవత్సరాలుగా నడుస్తోందని చెప్తున్నారు. ఆ రిపోర్ట్స్ చూసిన తర్వాత విస్తుబోయేటువంటి పరిస్థితులు. సో అసలు దీన్ని ఎలా అధిగమించాలి? ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Nandibhatla Srihari Sharma గారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. స్వామి నమస్తే అండి.
నమస్కారం.
జరిగినటువంటి ఘోరము మహాపాపం అనాలి. ఎందుకంటే చాలామంది, నేను ఇందాకే చెప్పినట్లు హైందవ సమాజం మొత్తం బాధపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారంటే, ఏడుకొండల వాడంటే అందరికీ ఇష్టమైనటువంటి దేవుడు, ఎంతోమంది నమ్మకమైనటువంటి తిరుపతి అంటేనే ఒక పవిత్రత అనే భావన. ఒక్క కేవలం తెలుగు రాష్ట్రాలే కాదండి, యావత్ భారతదేశంతో పాటు ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చిపోయేటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. మరి అలాంటి చోట జరిగిన ఈ ఇన్సిడెంట్ సభ్య సమాజం కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితులు, హిందూ సమాజం ఒక్కటే కాదు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా చేశారు అని
ప్రపంచవ్యాప్తంగా ధార్మిక భావంతో ఉన్నటువంటి ప్రతి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలామంది ఒక ఉలిక్కి పడు పడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకనంటే హిందువులకి ఆరాధ్య దైవం కలియుగ అర్చామూర్తి, స్వయప్రకటితమైనటువంటి దైవం కలియుగంలో. కాబట్టి అటువంటి దేవదేవుడికి అనేక ఉపచారాలు ఉదయం నుంచి లేచిన దగ్గర నుంచి పవళింపు సేవ అయ్యేంత వరకు కూడా అనేక కైంకర్యాలు అనేటువంటి జరుగుతుంటాయి.
జ
ఆయనకి కైంకర్యంగా వినియోగించబడేటువంటి వస్తువులలో అనేక పదార్థాలు మనకు తెలిసి తిరుపతి లడ్డు, లేకపోతే ఈ సంబంధించినటువంటి రవ్వ కేసరి ఇలా ఉన్నాయి. కానీ ఆయనకి దాదాపుగా ఇరవై ఏడు రకాల పైచిలుకు పదార్థాలు నైవేద్యంగా పెడతారు. కొన్ని పదార్థాలు మానవులకి అందవు, ఎందుకనంటే అది కొద్దిగానే ఉంటుంది, అక్కడక్కడికే వినియోగం అయిపోతాయి.
ఓకే,
మనము మన పిల్లలకి కానీ మన ఇంటికి కానీ మనం తీసుకునే పదార్థం ప్రతిదీ కూడా కల్తీ లేకుండా ఉంటాం. కానీ దైవానికి సంబంధించి చేసేటువంటిది నిఖార్సైనటువంటి పదార్థాలనే వాడుతూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు గత రెండు రోజులుగా చూస్తున్నట్లయితే ప్రకటనలు హిందూ మనోభావాలు దెబ్బతీశాయమ్మ. అంటే ఎందుకు కల్తీ నెయ్యి వాడుతున్నారని చెప్పి రిపోర్ట్లలో తెలిసింది ఏంటంటే ఎడిబుల్ ఆయిల్స్ కూడా కలిపారు అని చెప్పి, అంటే సోయాబీన్స్ అని ఇట్లా అని, fish oil fish oil కూడా కలిపారని చెప్పి అనేక రకాలుగా చెప్పుకుంటూ పోతే ఔచిత్యం జౌతు జంతువుల కొవ్వు అంటే ఇక్కడ ఏంటనంటే ఒకప్పటి వరకు కూడా Nandini group of milk lab సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
fish oil కూడా, జంతువుల కొవ్వు.
గత యాభై సంవత్సరాలుగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ లిమిటెడ్ అని చెప్పి కర్ణాటకలో ఉన్నటువంటి పాల ఉత్పత్తి కేంద్రానికి అధికారం ఇచ్చారు.
ఓకే,
గత యాభై సంవత్సరాలుగా వారు నందిని నెయ్యి, ఇప్పుడు నాకు తెలుసు కర్ణాటకతో కొంత అనుబంధం ఉందమ్మా, శుద్ధ తప్ప అని అంటారు, అంటే స్వచ్ఛమైన నెయ్యి అని చెప్పి నందిని బ్రాండ్. మరి యాభై సంవత్సరాలుగా ఈ నెయ్యిని వాడుతున్నారు, ఎక్కడ కూడా క్వాలిటీ పరంగా రాజీ పడలేదు. పైగా వాళ్ళు ధార్మికమైన భావంతో కలియుగ అర్చామూర్తి అయినటువంటి వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రపత్తులతో నియమనిష్టలతో అత్యంత సహజమైనటువంటి నెయ్యినే వాళ్ళు ఇప్పటిదాకా ఇచ్చారు.
కానీ కొన్ని సంవత్సరాల కిందట జరిగినటువంటిది ఏంటంటే స్వామివారికి ఇచ్చేటువంటి కైంకర్యాలలో వినియోగించే వస్తువుల్ని ఇంకా తక్కువ ధరకి తెచ్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి టెండర్లు పిలిచి పిలిచారు.
ఓకే.
తర్వాత ఈ కర్ణాటక ఫెడరేషన్ లిమిటెడ్ అనే ఏంటి ఏమైందనంటే ఆ వాళ్ళు కోట్ చేసిన అమౌంట్కి అచ్చమైనటువంటి స్వచ్ఛమైన నెయ్యిని మేము సరఫరా చేయలేమని చెప్పి తప్పుకున్నారు. ఎందుకనంటే ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యి లభ్యత గుజరాత్, పంజాబ్, కర్ణాటక కాబట్టి సరఫరా విషయంలో చూస్తే కర్ణాటక నుంచి మనకు తక్ మనకు తక్కువ సమయంలో వస్తుంది, రవాణా ఖర్చులు కూడా తగ్గుతాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారులు పాల్గొనలేదు.
అవును.
కర్ణాటక యాభై సంవత్సరాలుగా మనకు నందిని బ్రాండ్తో పంపిస్తుంది. ఈ టెండర్ల ప్రక్రియలో ఐదు సంస్థలకు ఇచ్చినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఐదు సంస్థలు నా సరఫరా చేసేటట్టుగా ప్రతిరోజు కూడాను పదిహేను టన్నుల ఆవు నెయ్యి దాంట్లో వాడతారమ్మా.
ఓకే.
కాబట్టి ఇందులో ఒక సంస్థ అయినటువంటి ఆల్ఫా సంస్థకి ఇచ్చారట. ఆల్ఫా సంస్థ అనేటువంటి దానికి విదేశం నుంచి అంటే వాళ్ళకి ఆ సామర్థ్యం లేక ఏది ఆవు పాలని సేకరించి ఆవు పాల ద్వారా నేతిని తయారు చేసినటువంటి శుద్ధ నేతినే మనం వినియోగం చేయాలి ప్రసాదం వినియోగంలో.
ఓకే.
వాళ్ళకంత సామర్థ్యం లేక విదేశాల నుంచి వెన్నను దిగుమతి చేసుకొని దాన్ని కరిగించి ఆ వెన్న ఉన్నటువంటి దాన్ని వాళ్ళు ఈ యొక్క ప్రొక్యూర్లో వాడుతున్నారని చెప్పి తెలిసింది. అంటే ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ప్రధానంగా వ్యాపార ధోరణి ఎక్కువగా ఉండడం వల్ల కల్తీ అనేటువంటిది జరిగిందమ్మా. పైగా ఏం చెప్తున్నారంటే గత కొంతకాలంగా మనకు వినవస్తున్నటువంటిది ఏంటంటే స్వామివారికి నివేదించే దాంట్లో మాత్రం స్వచ్ఛమైనది వాడి మిగతా దాంట్లో వ్యాపారుల నుంచి తీసుకొచ్చినటువంటి టెండర్ టెండర్ల ద్వారా వచ్చిన నెయ్యిని పెడుతున్నారు. అంటే స్వామివారికి స్వచ్ఛము, మిగతా ప్రజలందరి విశ్వాసాలు. లడ్డు అంటేనే తిరుపతి లడ్డు పేటెంట్ అమ్మా.
అసలు చాలా
అసలు ప్రతి వాళ్ళు తిరుపతికి వెళ్ళేది లడ్డు గురించి మాట్లాడతారు.
చాలా మంది
పెళ్ళికి వెళ్ళిన ప్రతి వాళ్ళు భోజనం గురించి ఎలా మాట్లాడుకుంటారో తిరుపతి అంటే స్వామి తర్వాత గుర్తుకొచ్చేది లడ్డూనే.
వెళ్ళినా వెళ్ళకపోయినా లడ్డూలు కూడా ప్రసాదం తెప్పించుకుంటారు ఇక్కడకు వెళ్ళిన వాళ్ళతో.
తెప్పించుకుంటారు అంత అంత ఇష్టంగా. మరి అటువంటి లడ్డు నాణ్యత అనేటువంటిది ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడు మనం ఇక్కడ రాజకీయం మనం మాట్లాడట్లేదమ్మా.
అవును.
ప్రభుత్వము ఆధీనంలో ఉన్నటువంటి సంస్థ, దానికి సంబంధించి ఆ ప్రభుత్వం వాళ్ళు చర్యలు చేపట్టి ఉండి ఉంటే మనకి భావాలు ఇబ్బందులు అనేటువంటి కలిగి ఉండకపోవేటి. నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే సరైనటువంటి విధానాన్ని పాటించలేకపోవడం. అయితే కొన్ని గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు కూడా స్వచ్ఛమైన నెయ్యి రాకపోతే మళ్ళీ తిరిగి పంపించాం ట్యాంకర్ల నుంచి అని కూడా రిపోర్ట్స్ ఉన్నాయి.
అవును అవును, అవి కూడా విన్నాం.
అవి కూడా ఉన్నాయి. మంచి జరిగినట్టు కూడా మనం వెనక్కి పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాకపోతే కొన్నిసార్లు ఓవర్లుక్తో ఉండడం, ప్రెషర్ అనేటువంటి టెండర్లు తీసుకున్న తర్వాత వాళ్ళ ప్రెషర్ కూడా ఉంటుంది కదమ్మా. ఆ ప్రెషర్లకు ఏమైనా తలొగ్గి ఇటువంటి కల్తీ సంబంధించినటువంటి వాటిని వినియోగించారో ఏమో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ యొక్క రూపకల్పన అనేటువంటిది జరిగిందమ్మా.
ఖచ్చితంగా.
ఇది ఇది మాత్రం గర్హనీయమైనది కాదు, ఇది మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సినటువంటిదే. ఇది ఎవరు ఉన్నా కానీ, ఎందుకంటే ఏదో వంద మందికి, వేల మందికి, లక్ష మందికి సంబంధించిన అంశం కాదు.
కాదు.
అసలు ఏ వ్యక్తికైనా మనం అన్యాయం చేయకూడదు.
అవును,
ఆ ధార్మికమైన భావము ఉన్నటువంటి సంస్థలలో ఉన్నప్పుడు మనము దైవపరంగా ఆలోచన చేసినప్పుడు స్వచ్ఛముగా ఉండాల్సిందే తప్ప కల్తీ అనేటువంటిదే మనకు రాకూడదు. కానీ ఇప్పుడు అది చర్చకు వచ్చింది. అసలు హిందువులందరూ కూడా అవాక్కైపోతున్నారు.
కరెక్ట్.
అందుకనే ప్రభుత్వం యొక్క జోక్యం అనేటువంటిది ఈ యొక్క స్వచ్ఛంద టీటీడీ అనేటువంటిది స్వచ్ఛంద సంస్థే, కానీ ప్రభుత్వ జోక్యం ఉండడం వల్ల ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి జరుగుతున్నాయేమో నాకు అనిపిస్తుందమ్మా.
అంటే మరి ఇప్పుడు దీనికి పరిష్కారం ఏమంటారు సార్? ఎందుకంటే లడ్డూలు ఇప్పటికే కొన్ని లక్షలు కోట్లు తయారై రెడీగా ఉండి ఉంటాయి. మరి వాటన్నింటినీ కూడా విశ్వసించే పరిస్థితి అయితే ఉండదు కదా ఇప్పుడు. ఇంకా
ప్రతిదీ కూడా నమ్మ ఒక్కసారి ఎలిగేషన్ అనేటువంటిది వచ్చింది అని అంటే అది ప్రభుత్వం మీద పడుతుంది. కాబట్టి అది ఏ ప్రభుత్వం చేసిందా మనకు అప్రస్తుతం. కానీ మనము చేయాల్సినటువంటిది ఏంటంటే కొన్ని నివారణ చర్యలు ఇప్పటికైనా కానీ ఇది ఒక మంచి పరిణామం అనే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇది జరగ జరగడం ఏదో తొలిసారిగా జరిగిపోయింది, మనకు బయటపడ్డది.
జాగ్రత్త పడేందుకు.
ఇక నుంచి అయినా కానీ జాగ్రత్తగా దాన్ని మళ్ళీ పునఃపరిశీలన చేసుకొని మళ్ళీ మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి నెయ్యిని, మరి ఇదివరకు యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ధార్మికమైన భావంతో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ లిమిటెడ్ అనేటువంటిది మనకు సప్లై చేస్తున్నప్పుడు దాన్నే కొనసాగించుంటే అయిపోయేది. ఇప్పుడు ఎందుకనంటే వాళ్ళు కేవలం అందులో చెప్పినటువంటి అంశం ఏంటంటే డబ్బు ఆదా చేద్దాము ప్రతి విషయంలో అని చెప్పి అనవసరమైన ఖర్చులు ఎన్నో ఖర్చు పెడుతున్నారు. స్వామివారికి ఇచ్చేటువంటిది హిందువుల మనోభావాలు, హిందువులందరూ కూడా నిలువు దోపిడీ రూపంలో కావచ్చు, కానుకల రూపంలో కావచ్చు, ఇతరత్ర సేవల రూపంలో కావచ్చు, చాలా సొమ్ము స్వామివారికి అందుతుంది.
అవును, వడ్డీ కాసుల వాడికి డబ్బులకి లోటా అండి.
రోజుకి రోజుకు వందల కోట్లు ఆదాయం వస్తున్నటువంటి తరుణంలో ప్రజలకు ప్రజలు అర్పించినటువంటి సొమ్మే కదమ్మా. మరి ప్రజల కోసం వినియోగించే దాంట్లో ఎందుకు కల్తీ జరగాలి? ఎందుకు తక్కువ మార్జిన్కి ఇచ్చే వాళ్ళని ఎప్పుడైనా కానీ ఒక వస్తువు అవసరం ఏముందో, వంద రూపాయలకు వస్తున్న వస్తువు నీకు డెబ్బై రూపాయలకి ఇస్తానంటే మోసం చేస్తే తప్ప డెబ్బై రూపాయలకు రాదు కదమ్మా.
కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఈ రోజున మీరు ఈ ఈ రోజున మీరు మార్కెట్లో చూడండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలి, ఒకే జాతికి సంబంధించిన ఆవు నెయ్యి కావాలంటే తక్కువలో తక్కువ నాలుగు వేల రూపాయలు కిలో ఉందమ్మా.
అంతే కదా, క్వాలిటీలో కాంప్రమైజ్ అయితేనే కదా ఇవ్వగలుగుతారు. అవును అవును, కరెక్ట్ అది.
మరి అటువంటిది మూడు వందల ఇరవై రూపాయలకి తక్కువకి కిలో కోట్ చేసి ఇచ్చేటువంటి వాళ్ళకి ఏ విధంగా మనం అంగీకరిస్తాము? కర్ణాటక వాళ్ళది మాత్రం తప్పు లేదు. చక్కగా యాభై సంవత్సరాల్లో మనం ఏనాడు కూడా మనం ఇటువంటి కల్తీకి సంబంధించినటువంటి వా ఇప్పుడు చాలామంది కంప్లైంట్ చేస్తుంది ఏంటంటే ఆ రుచి లేదంటున్నారు. మరి స్వామివారికి సమర్పించేటువంటి ఆ లడ్డూలో ఇతరత్ర జీడిపప్పు, ఇలాచి ఇవన్నీ కూడా అది స్వచ్ఛమైనటువంటి హిందూ ధార్మిక సంస్థల చేతుల్లో ఉంటే దానికి స్వచ్ఛత ఉంటుంది. కొంత విన వినడం ఏంటంటే మన రాధా మనోహర్ దాస్ గారు ఉన్నారు కదమ్మా, వారు చెప్పినటువంటి ఒక సందర్భంలో హలాల్ చేసినటువంటి జీడిపప్పుని వాళ్ళు వినియోగిస్తున్నారని చెప్పి చెప్పారు.
అవును.
మరి స్వచ్ఛత ఎక్కడొస్తుంది? ఆ దైవ ప్రసాదానికి ఇచ్చేటప్పుడు భక్తి ప్రపత్తులతో ఎంతో నియమనిష్టలతో అక్కడ ఆ పోర్టు కార్యక్రమం మీరు ఒకసారి చూశారంటే మా పోర్టులో పనిచేసే వాళ్ళు ఎంతో భక్తి భావంతో పనిచేస్తుంటారమ్మా. ఇరవై నాలుగు గంటలు షిఫ్ట్లలో పనిచేస్తారమ్మా. మీకు నాకు తెలుసు, నాకు స్వయంగా నేను కొంత నేను చూసి ఉన్నాను.
ఓకే సార్.
ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. వాళ్ళందరూ కూడా నియమనిష్టలతో ఉంటారమ్మా. ఆ ఉన్న ఎనిమిది గంటలు పనిచేసినా అక్కడ అత్యంత వేడి గల ప్రదేశంలో వాళ్ళు పనిచేస్తారమ్మా.
అవును
కాబట్టి భక్తి ప్రపత్తులతో ఉన్నటువంటి వాళ్ళకి మనం ఇస్తేనే దానికి సంబంధించిన న్యాయం చేయగలుగుతాం. లేకపోతే ఏమవుతుందంటే ఈ కక్ ఈ కాసులకి కక్కుర్తిపడి తక్కువ అమౌంట్కి తక్కువ అమౌంట్కి ఎప్పుడైతే మనం టెండర్లు పిలిపించి దాన్ని మనం ఆ స్వామి కైంకర్యాలకి మనం వాడామో ఖచ్చితంగా అది మోసమే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వమైనా కానీ ఎవరైనా కానీ ప్రభుత్వం చేతిలో ఉంది, దాన్ని ప్రక్షాళన చేయాలనుకున్నప్పుడు ఈ యొక్క ధార్మికమైనటువంటి సంస్థల్లో ధార్మిక బుద్ధి కలిగిన వాళ్ళనే అందులో ఉద్యోగస్తులుగా పెట్టుకొని ఆ స్వామి వారిని మనసా వాచ కర్మణ అంగీకరించి నమస్కారం చేసుకుందే కార్యాలయంలోకి అడుగుపెట్టకుండా ఉండే విధంగా గనక చేసినట్లయితే భక్తి భావం ఉంటుంది, భయం ఉంటుంది.
అవును
భక్తి లోపించడం వల్లనే భయాలన్నీ కూడా లేకుండా పోయాయి. అందుకనే ఈ రోజున మనము మన ధర్మంలో ఉన్న వాళ్ళని పెట్టుకుంటే కనీసం ఒక భయం ఉంటుంది మన దేవుడు అని. ఇతర ధర్మంలో ఉన్న వాళ్ళని కూడా మనం ఉద్యోగస్తులాగా పెట్టుకుని పెట్టుకుంటే ఏమవుతుందమ్మా? అదే వాటికన్ సిటీ ఉంది, వాటికన్ సిటీలో హిందువులను ఎవరినైనా ఉద్యోగస్తులుగా పెట్టుకుంటారా? మరి మనకెందుకు ఆ దౌర్భాగ్యం? మన దాంట్లో మనం వాళ్ళని పెట్టుకొని మనం చేస్తే ఇటువంటివి చేయడానికి మనసు అంగీకరించదు ఎవరికైనా కానీ. కాకపోతే మన దైవాన్ని మనం దైవంగా కొలుస్తాం, ఇతర మతాల వాళ్ళు మన దైవాన్ని కొలవ కొలవాల్సిన అవసరం ఏముంది?
అవును,
వాళ్ళకి భక్తి ప్రపత్తులు ఉండవు, వాళ్ళు ఒక సామాన్యమైనటువంటి విధంగానే చూస్తారు. కాబట్టి ఇటువంటి లోపాలు ఆ విధంగా కూడా జరిగి ఉండొచ్చు అని పూర్తి ప్రక్షాళన జరిగిపోయి అసలు ఇటువంటి హిందూ ధార్మికం కేవలం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సంబంధించినటువంటి దైవం కాదమ్మా, దేశవ్యాప్తంగా.
వ్యవహారం కాదు ఇది. అవును, కరెక్ట్.
నేను కాశీకి ప్రతి రెండు మూడు నెలలకోసారి వెళ్తుంటాము.
ఓకే,
వచ్చేటప్పుడు రిటర్న్లో కూడా చూస్తుంటే చాలామంది మేము బాలాజీ దర్శనం చేసుకున్నామని యూపీ వాళ్ళు వస్తుంటారమ్మా.
ఓ
ఎంతో అనేక మంది ఇతర ప్రాంతాలు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇతర దేశస్తులు కూడా స్వామి గురించి, ఎందుకంటే ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆదాయం కలిగినటువంటి దేవాలయంగా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన దేవాలయం ఈ తిరుపతి.
కరెక్ట్ కరెక్ట్ అది. అవును,
ఆ తిరుపతికి సంబంధించినటువంటి పరువు ప్రతిష్ట దిగజారిపోయినటువంటి పరిస్థితికి వచ్చిందమ్మా ఈ రోజున మనం గమనించుకున్నట్లయితే. ముఖ్యంగా అందరికీ ఇష్టమైన ఆ లడ్డు ప్రసాదం. ఇక దైవం విషయంలో ఇలా జరిగిందనంటే ఇక మనం ఇంకెవరిని నమ్మాలమ్మా?
అదే కదా,
ఇక అసలు ఏ ఎవరిని నమ్ముతాము? ప్రతిదీ కూడా సందేహంతో ఇష్టంగా చిన్నపిల్లల దగ్గర నుంచి లడ్డు, చిన్నపిల్లలు కూడా లడ్డు మొత్తం తింటారమ్మా.
చిన్నపిల్లలు కూడా కరెక్ట్ అది. అవును,
మరి అటువంటిది మనం ఏ విధంగా మనం ఆ లడ్డూని మనం ఇంట్లో మనం ప్రిఫర్ చేస్తాము? ఇటువంటి ఎడిబుల్ ఆయిల్స్, ముఖ్యంగా ఫిష్ ఆయిల్, ఎందుకంటే విదేశాలలో దిగుమతి చేసుకున్న బటర్తో వాటిని కరిగించి వాటిని మళ్ళీ ఆ నెయ్యిలో వినియోగిస్తున్నారు అని అంటే అది విదేశాల్లో వచ్చేటువంటిది సహజమైనటువంటి ఆవులు ఉంటాయా?
ఉంటాయా? ఉండవు కదా.
అవి ఉండవు. జెర్సీ ఆవులు ఉంటాయి. జెర్సీ ఆవుకి సహజంగా సిద్ధంగా వచ్చేటువంటి ఆవులకి తేడా ఉంది, చాలా తేడా ఉంటుందమ్మా.
దేశీ ఆవుకి చాలా తేడా ఉంటుంది.
జెర్సీ ఆవుకి మూపురం ఉండదు, ఫ్లాట్గా ఉంటుంది. కానీ మన నాటు ఆవుకి మాత్రం ఎద్దువలే మూపురం ఉంటుంది మళ్ళీ.
అవును,
కాబట్టి అది జెర్సీ ఆవు ఎక్కువ పాలిస్తుంది, ఎక్కువ కంటెంట్ ఉంటుంది, ఇది తక్కువగా ఇస్తుంది. కాబట్టి మన అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఇది ప్రక్షాళన జరగాలి అని అంటే ఈ యొక్క టీటీడీ మొత్తం కూడా ప్రభుత్వ జోక్యం ఉండకుండా ధార్మిక పరమైనటువంటి వ్యక్తులు ఆధ్యాత్మిక రంగంలో ఉన్నత స్థానాన్ని పొంది ఉండి ప్రజల మన్ననల్ని చూరగొన్నటువంటి వాళ్ళు ఈ ఈ యొక్క సంస్థల్లో ఉండి జవాబుదారితనంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది మరొక మంచి సహృద్భావంగా మనం తీసుకోవచ్చు. ఎందుకనంటే దైవం ఏమీ ఊరుకోదమ్మా. ఇటువంటి పాపపు పనులు చేసినటువంటి వాళ్ళ కుటుంబాలలో ఈ మధ్య మనకు తెలిసిన వార్త ఏంటంటే కొంతమంది ఉన్నతమైనటువంటి స్థానంలో పనిచేసిన వ్యక్తుల కుటుంబాలలో తేరుకోలేనంత విషాద సంఘటనలు జరిగాయమ్మా ఈ ఈ మధ్యనే.
ఖచ్చితంగా అండి.
మరి దైవం ఊరుకుంటుందా అంటే ఇక్కడ మనది ఏంటంటే మన భావన, మన హిందువుల్లో అన్నిటికీ దేవుడు ఉన్నాడు, దేవుడు తరపున మనం ఉన్నాము, పోరాడదాం అనేటువంటి యొక్క ధ్యాస లేదు.
అస్సలు.
అన్నిటికీ దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. ఆ మధ్య పులులు మన నడకర దారినకు వచ్చినప్పుడు మీ దేవుడు కాపాడలేదని చెప్పి ఇతర ఇతరులు మనల్ని కామెంట్ చేసిన సంఘటనలు ఉన్నాయి. మీ దేవుడు కాపాడతాడని అంటారు కదా, మీ దేవుడు వచ్చి రక్షించలేదా అని అంటుంటారు.
ఓకే. ఓకే.
దేవుడు రక్షించేది ఏందమ్మా, మనము ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మన ధర్మాన్ని మనం పాటిస్తున్నప్పుడు మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఆ ధర్మంలో వచ్చే ఇబ్బందుల్ని ఎలా మనం తొలగించుకోవాలని మనం చూసుకుంటాం. దేవుడు చూసేది ఎప్పుడు ప్రళయాంత కాలంలో దైవం ఆవిర్భవిస్తుంది, అంతే తప్ప ప్రతి చిన్నదాన్ని కూడా దేవుడు వచ్చేసి శిక్షించుకుంటూ కూర్చోడు. మనం ఇంకా మనం ఉన్నది దేనికి? మనం కాపాడాల్సింది మన ధర్మం. కాబట్టి ఇక్కడ ఈ సంబంధించినటువంటి పాలకులు ఇప్పటికైనా ప్రక్షాళన జరిగి మళ్ళీ ప్రతి హిందువు యొక్క అభిమానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూరగొనే విధంగా పటిష్టమైనటువంటి చర్యలు చేపడితేనే మళ్ళీ టీటీడీ యొక్క ప్రతిష్ట కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఎస్.
ఇప్పుడు చెప్తున్నారు తక్కువకి తక్కువకి రేటు కానీ, మరి ఆ రోజే టెండర్లన్నింటినీ కూడా లైవ్ రూపంలో ప్రసార మాధ్యమం చేస్తే తప్పేందమ్మా? ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత ఈ మూడు వందల ఇరవై రూపాయలకి మేము కొనుగోలు చేసాం, నాలుగు వందల రూపాయలు మాకు కష్టం అవుతుందని చెప్పి అన్నవాళ్ళు ఇప్పుడు అంతా మీటింగ్లు పెట్టి చెప్తున్నారు, అప్పుడు డబ్బు తక్కువ కోసం పిలిచామని. మరి ఆ పిలిచే విధానం ప్రక్షాళన ఏందో మొత్తం టెండర్ల రూపంలోనే కాకుండా లైవ్గా చెప్పేసేస్తే అయిపోయేది కదమ్మా. ఇప్పుడు కొన్ని ఇష్యూస్ మనం అనేటువంటి తీసుకున్నప్పుడు ప్రజలకి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలి.
సార్.
ప్రజల భాగస్వామ్యంతో కూడుకున్నటువంటి విధానం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ప్రతిదీ కూడాను నిష్పక్షపాతంగా జరుగుతుంది. విదేశాల్లో ఇంత ఆప్టిమిజంగా పాలన జరగడానికి గల కారణం ప్రజల యొక్క భాగస్వామ్యం ప్రతి దాంట్లో ఉంటుందమ్మా. అందుకనే ప్రజలు ఇంత ఏమాత్రము కూడా ఇబ్బంది పడ్డా ఆ ప్రొడక్ట్కి పంపించిన వాడికి శిక్ష చాలా ఎక్కువగా ఉంటుంది. మనం మనం చెప్పుకుంటాం అమెరికాలో ఇట్లా కాదు, వేరే విదేశాల్లో ఇట్లా కాదు, ఏదైనా చిన్న తప్పు జరిగింది అని అంటే మాత్రం శిక్షిస్తారు.
శిక్షిస్తారు.
అందుకనే ఇప్పుడు మీరు గమనించుకుంటే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటుంటారు.
అవును.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటే అంటే నాణ్యమైనటువంటిది. వాళ్ళు నాణ్యమైతేనే వాళ్ళు ప్రజలకి ఒప్పుకుంటారు, ప్ర ప్రభుత్వం ఒప్పుకోదు.
లేకపోతే ఊరుకో.
కానీ మనం ఏం చేస్తున్నాం, ప్రభుత్వమే అన్నీ చేసేస్తుంది. ఇక్కడ ప్రజలకు ఏం కావాలో ఏది ఇవ్వాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇక నుంచి అయినా కానీ పాలనా వ్యవహారాల్లో మార్పులు రావాలి.
మార్పులు వస్తేనే ప్రజలు నమ్మకం కలగాలి ప్రభుత్వం మీద, ప్రభుత్వం చేసే పనులను నమ్మకం కలగాలంటే ప్రజల్ని కూడా భాగస్వాములు చేయాలి. ప్రజల యొక్క అభిప్రాయాలకి విలువ ఇవ్వాలి. ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వకుండా సొంతముగా అనేటువంటి నిర్ణయాలు పాలకపక్ష మండలిలో ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు అవినీతి రాజ్యం వెళ్తుంది. ఇష్టానుసారంగా ఎవరు వచ్చినా, కొత్త వ్యక్తి వస్తే పుర్రెకో బుద్ధి, నాలుకకో రుచి అన్నట్టుగా, జిహ్వకో చాపల్యం అన్నట్టుగా ఎవరికి పడితే వాళ్ళు తోచిన విధంగా మార్చుకుంటూ పోతుంటుంటారు.
జిహ్వకో చాపల్యం.
కాబట్టి ఇది ప్రజల అభిప్రాయాన్ని గౌరవించినటువంటి పాలకులే చిరకాలం స్థాయిలో ఉంటారమ్మా, అది మాత్రం చెప్పవచ్చు. అందుకని ఇక నుంచైనా కానీ ఆప్టిమిజంగా, ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ వ్యవహారం కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనం మళ్ళీ పునః వైభవాన్ని మనం ఈ యొక్క తిరుపతిలో మనం చూడవచ్చునమ్మా.
Right sir, thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.